Hi all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన సాలూరు గ్రామ దేవత అయిన శ్రీ శ్యామలాంబ అమ్మవారి జాతర 15 సంవత్సరాల తర్వాత చాలా అంగరంగ వైభవంగా అయితే జరుపుతున్నారు. ఈ జాతరకి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. పండగ రోజు పిల్లలతో దర్శనం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుందని చెప్పేసి ముందుగానైతే అమ్మవారి దర్శనంకి అయితే వచ్చేసాను. అమ్మవారి జాతర సందర్భంగా అయితే 9 రోజులు అయితే కుంకుమార్చన పూజలు అయితే జరుపుతున్నారండి. సో నేనైతే అందులో పాల్గొన్నాను.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధర.
సో ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయిన పూజ 12 గంటలు అయితే అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నాకైతే గర్భగుడిలోకి వెళ్ళాలనిపించింది. అందుకని చెప్పేసి అమ్మవారికి ముందుగా నేనైతే కొబ్బరికాయ అయితే బయటే కొట్టేసి తీసుకొని రమ్మన్నారు. నేనైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అయితే గర్భగుడిలోకి అయితే వెళ్ళాను. అమ్మవారిని చూస్తుంటే చాలా కన్నుల పండుగ అయితే అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మన పేరు, మన గోత్రాలన్నీ పంతులు గారికి చెప్పిన తర్వాత అర్చన చేయించుకున్నాక మనమైతే హారతి తీసుకున్నాము. ఇంకా హారతి తీసుకున్నాక నా చేతులతో అయితే నేను అమ్మవారికి అయితే కొద్దిగా కుంకుమ అయితే సమర్పించుకున్నానండి. అట్లా సమర్పించుకున్న తర్వాత మనం బయట కుంకుమార్చనలో ఏమేమి చేసుకున్నామో కొబ్బరికాయ, జాకెట్ ముక్క, గాజులు, పసుపు కుంకుమ అమ్మవారికి ఏమేమి ఇవ్వాలనుకుంటున్నామో అవన్నీ పంతులు గారికి అయితే ఇచ్చేసిన తర్వాత పంతులు గారి దగ్గర అయితే మనం ఆశీర్వాదం తీసుకున్నామండి. అట్లాగా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనకి ఎదురుగా ఉన్న వాళ్ళు మనకి ముత్తైదువులు ఉంటారు కదా, మనము వాళ్ళకి మనకి వాళ్ళు అట్లాగా నుదుటి మీద కుంకుమ పెట్టుకొని అయితే వాయినం అయితే ఇచ్చిపుచ్చుకున్నారు. అట్లా ఇచ్చిపుచ్చుకున్నాకైతే 10 నిమిషాలు అయితే కూర్చున్నాము గుడిలో. కూర్చున్న తర్వాత అయితే నైవేద్యంగా పులిహోర అయితే ఇచ్చారు. అట్లా తినేసిన తర్వాత అయితే ఇంకా బయటకైతే వచ్చాను. ఇంకా అప్పటికే పండగ వాతావరణం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా బయట కూడా ఇంకా టెంట్లు అయితే వేశారు. ఇంకా గుడి ముందు అయితే చాలా డెవలప్ చేస్తున్నారన్నమాట. సో ఈసారి 15 సంవత్సరాల తర్వాత జాతర మామూలుగా ఉండదండి. ఈ వీడియో క్లిప్లో చూడండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. 15 సంవత్సరాల తర్వాత జాతర చేయబోతున్నారు. ఈ జాతర చాలా నిర్విఘ్నంగా జరగాలని ఆ తల్లిని మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా చాలా చక్కగా పండగ అయితే జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.